హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ రజనీ వాళ్ళ అబ్బాయి marriage అనమాట. సో మేము marriage కి తిరుపతికి వచ్చాము. తిరుపతి శిల్పారామంలో ఈ marriage జరుగుతుంది. సో సంగీత్, రిసెప్షన్, marriage ఇవన్నీ కవర్ చేసామన్నమాట. సో మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
మా ఫ్రెండ్ రజనీ వాళ్ళ అబ్బాయి సంగీత్ ఫంక్షన్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. అంటే కపుల్స్ అందరికీ గేమ్స్ అవి పెట్టారు. అంటే హస్బెండ్స్ అందరూ కూడా వాళ్ళ వైఫ్స్కి తల్లో స్ట్రాస్ అన్నీ చాలా చక్కగా అమర్చాలన్నమాట. అంటే టైం పెట్టారు. సో ఆ టైంలో ఎవరు చక్కగా అమరిస్తే వాళ్ళకి ప్రైజ్ అన్నమాట.
ఒకసారి వరుసగా ఇలా వచ్చి నిల్చుకోండి మేడం. ఫ్రంట్ రౌండ్ లేడీస్ అందరూ వరుసగా ఇలా నిల్చోండి ప్లీజ్. ఒక్కసారి వెనక్కి తిరగాలి అందరూ, వరుసగా వరుసగా నిల్చోండి. ఒక్కసారి వెనక్కి తిరగండి రండి. ఓకే, మరి ఇంత చక్కగా పెట్టిన వాళ్ళ హస్బెండ్స్ ముందర వచ్చి నిల్చుకోండి. అటు తిరగండి మేడం, ఒక ఫోటో ఫోటో తీసుకో. ఓకే, ఇప్పుడు పూజిత ఒకసారి ఇలా రా, హర్షవర్ధన్ గారు ఇలా రండి. Come on please come. వీళ్ళందరిలో మెల్లిగా వీళ్ళందరిలో ఎవరు బాగా డెకరేట్ చేశారు హెయిర్లో చెప్పాలి మీ ఇద్దరు, వాళ్ళకే గిఫ్ట్ ఉంటుంది.
అనసూయ అక్కది బాగుంది.
ఏం పేరు ఇక్కడ? అనసూయ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు అనసూయ గారికి. వావ్ సూపర్. ఇంకోటి ఇంకొకరు
పార్వతత్త.
పార్వతి గారు. వావ్ వావ్ సూపర్. ఒకసారి గట్టిగా చప్పట్లు పార్వతి గారు. ఓకే, ఫోటో అయిపోయిందా? తీసుకున్నారా ఫోటో? ఓకే, ఒక మంచి రొమాంటిక్ సాంగ్ వీళ్ళ కోసం. ఓకేనా, రెడీ? కొంచెము ఇలా కొంచెం ముందుకు వచ్చేయండి, కొంతమంది సైడ్ కొంచెం వెనక్కి, ఇటు రండి. అది కమాన్. ఒకసారి అందరూ మీరు సార్ ఒక్కసారి ఒక్క స్టెప్ కమాన్ సార్.
ఇక్కడ ఈ జంటల్ని చూస్తుంటే చాలా ముచ్చటేసిందనమాట. ఎందుకంటే వీళ్ళు అక్కడ డాన్సర్స్ని చూసుకుంటూ డాన్స్ చేస్తున్నారనమాట. సో చాలా ఫన్నీగా అనిపించింది. ఇక్కడ పెళ్లి కూతురైన పూజిత తన తోటి ఫ్రెండ్స్తో డాన్స్ చేస్తుంది.
ఈ అమ్మాయిలందరూ కూడా డాన్స్ రాకున్నప్పటికీ కూడా అక్కడ చూసుకుంటూ ప్రాక్టీస్ చేసుకున్నట్టున్నారు. సో చాలా చక్కగా వేశారన్నమాట. ఇక్కడ రజనీ వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు అలాగే పూజిత బ్రదరు ముగ్గురు కలిసి చాలా చక్కగా డాన్స్ చేశారు. అందరినీ కూడా ఎంటర్టైన్ చేశారు. ఇక వీళ్ళతో పాటు పూజిత వాళ్ళ ఫాదర్ ఆయన కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. సో ఇక డాన్స్ చేస్తుంటే వీళ్ళంతా కలిసి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళ డాన్స్ చూసి.
గట్టిగా చప్పట్లు ఒకసారి.
సంగీత్ ఫంక్షన్కి వచ్చిన లేడీస్ అందరికీ కూడా మెహందీ పెడుతున్నారండి ఇక్కడ. సో నేను కూడా వెళ్ళి పెట్టించుకున్నాను. అలాగే నా ఫ్రెండ్ త్రివేణి కూడా ఇద్దరం పెట్టించుకున్నాము. ఇది రెండవ రోజు అండి, రిసెప్షన్ రోజు అనమాట. సో ఆ రోజు మార్నింగ్ ఒక్క సాంగ్యం అని ఉంటుంది మాకు. సో ఇక్కడ ఒక్క సాంగ్యం అనేది చేశారనమాట. అంటే పెళ్లి కొడుకు వాళ్ళు ఒక్క సాంగ్యం తీసుకురావాల్సి ఉంటుంది. ఇందులో ఒక్కలు, తమలపాకులు, పసుపు కొమ్ములు, చాక్లెట్స్, అలాగే పెళ్లి కూతురికి కావాల్సిన పట్టు చీర, గాజులు అన్నీ కలిపి తీసుకొస్తారు.
పెళ్లికొడుకు వాళ్ళు తెచ్చిన వక్క సాంగ్యంలోని వక్కలను ఐదు దోసిళ్లతో పెళ్లి కూతురు వడిలో పోస్తారు. ఇలా అందరూ వచ్చి ఐదు దోసిళ్లు పోస్తారు. అవన్నీ తన వైపుకు ఒడిలో పోసుకుంటుంది పెళ్లి కూతురు. తరువాత వచ్చిన వాళ్ళందరికీ పెళ్లి కూతురు చేత తాంబూలం ఇప్పిస్తారు. ఇలా ఒక్క సాంగ్యం ముగుస్తుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఒక్కలు పంచుకుంటారన్నమాట. ఈవినింగ్ రిసెప్షన్ స్టార్ట్ అయింది. సో ఎంట్రీ అయితే చాలా గ్రాండ్గా చేశారు.
హాయ్ చెప్పవా? హాయ్.
ఆ నైట్ భోజనాలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే చాలా రష్ ఉన్నందువల్ల నేను వీడియో తీయలేకపోయాను. అక్కడ లైవ్ దోశ కూడా వేస్తున్నారు.
గులాబ్ జాము ఐస్ క్రీమా? ఓకే.
ఇది మరుసటి రోజు మార్నింగే పెళ్ళండి. సో పెళ్ళికి మేమందరం కూడా వెళ్ళాము. అయితే పెళ్ళికి ఎక్కువ మంది రాలేకపోయారు. అందరూ ముందు రోజే రిసెప్షన్కే ఎక్కువ మంది అటెండ్ అయ్యారనమాట. సో బంధువులు, క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రమే ఈ marriage కి ఉన్నారు.
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, తిను వచ్చేసి నా చిన్ననాటి స్నేహితురాలు అనురాధ అనమాట. సో ఇన్ని రోజులు నాకు తన కాంటాక్ట్ లేదు. సో ఇప్పుడు రజనీ పెళ్లి ద్వారా మేమిద్దరం కలిసే అవకాశం వచ్చిందనమాట. హాయ్ చెప్పు అనురాధ. చాలా సంవత్సరాల తర్వాత, చిన్నప్పుడు మేము చూసుకుందే తను, ఇప్పుడు చూస్తున్నాను. చాలా చేంజ్ వచ్చిందన్నమాట అప్పటికి ఇప్పటికి. అంతే కదా అనురాధ? నాలో కూడా చేంజ్ వచ్చింది, నీలో కూడా వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది తను కలిసినందుకు.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
అందుకే మీ మీ కొడుకు పెళ్లిలో కూడా మళ్ళీ మనం అందరం ఇలా కలవాలి, మన బ్యాచ్ వాళ్ళందరినీ కూడా కలి కల్పిద్దాం, ఓకేనా? Okay, thank you, bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, చెప్పండి.
తప్పకుండా.
మా ఫ్రెండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
హాయ్, మా ఫ్రెండ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Okay, thank you. Friends, తినొచ్చి పెళ్లి కూతురికి పెద్దమ్మ కూతురు అవుతుంది, అంటే పూజిత స్క్వేర్ అనమాట. తిని పేరు కూడా పూజితనే కదా?
కాదు, రాధిక.
నీ పేరు నీ పేరు ఓకే పూజిత, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నా పేరు పూజిత. రాధిక.
తను రాధిక, అంటే పెళ్లి కూతురికి మేనమామ కూతురు. చూడు, చాలా బాగా రెడీ అయ్యారు మీరిద్దరు. ఇంకొక సుప్రియ మిస్ అయిందా? నువ్వేం అటు చూస్తున్నావు?
సుప్రియ వస్తుందేమో చూస్తున్నాను.
వస్తుంది, ఏం కాదులే, నువ్వు చూడు ఫస్ట్. హాయ్ చెప్పు, ఇద్దరు హాయ్ చెప్పండి ఒకటేసారి. హాయ్. సబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మా ఛానల్ని.
Please subscribe to this channel. Please subscribe to Sreelatha Gutha channel.
Yeah, okay, bye.
Bye. Thanks.
ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.